అందరికీ నమస్కారం. నేను మీ దాసరి కవిత. చాలా మందికి భాషలతో సంబంధం లేకోకుండా శ్రీశైలం మల్లికార్జున స్వామికి సేవ చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళి సేవ ఎలా చేసుకోవాలో ప్రాసెసింగ్ సంబంధించినది ఎవరికి చాలా మందికి తెలియక సేవ చేసుకోవాలనే ఉద్దేశం ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. ఖచ్చితంగా సేవ చేసుకోవాలనే వాళ్ళకి ఐదు రోజులు సేవ చేసుకునే అవకాశాన్ని శ్రీకృష్ణ దత్త సాయి సేవ సమితి అనే వారు వాళ్ళ సేవ చేసుకునే వారికి షెల్టర్ ఇస్తూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గరుండి సేవకి చేసుకునే వారికి టెంపుల్ కానీ అక్కడ ఉన్న సరౌండింగ్ సంబంధించినవి ప్రతి ఒక్కరు ప్రతిరోజు డ్యూటీస్ అనేది ఇస్తారు. అంటే వాళ్ళు ఇచ్చిన ఫోర్ టు ఫోర్ ఒక ఐదు గంటలు కంటిన్యూస్ వర్క్ ఉంటుంది. అంటే మనం సేవ చేసుకోవడం అంటే అది లడ్డు కౌంటర్ అయినా టెంపుల్ అయినా సాక్షి గణపతి అయినా అట్లా ఒక్కో రోజు ఒక్కోటి వేస్తారు. సో షెల్టర్ వాళ్ళే ఇస్తారు. భోజనాలు అయితే మన టెంపుల్ దగ్గర సత్ అన్నదాన సత్రం ఉంది. అక్కడ మూడు పూటలా కూడా ఫుడ్ ఉంటుంది, టిఫిన్స్ ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనం నైట్ పడుకోవడానికి షెల్టర్ అయితే మొత్తం ఉంటుంది, మంచాలు ఉంటాయి, బెడ్లు ఉంటాయి. సో ఇట్లా సేవ చేసుకోవాలని దృక్పథంతో ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్ అన్ని కాంటాక్ట్ అవ్వండి. దీని కింద డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో నంబర్స్ తర్వాత ఏమేమి ఉంటాయి ఎలా ఉంటాయి అనే ప్రొసీజర్ మొత్తం ఉంటుంది. సో సేవ చేసుకునే వాళ్ళకి the best offer అన్నమాట ఇది. సో చాలామందికి తెలియదు. మనం తిరుమల అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆన్లైన్ చేసుకోవడానికి చాలా కష్టపడాలా. ఇక్కడైతే ఈ రిజిస్ట్రేషన్ అయితే సో ఈజీ అవుతుంది. అవన్నీ లేకుండా ప్రాసెసింగ్ అనేది తక్కువ ఉంటుంది అన్నమాట. చాలా మందికి ఇది చాలా మంది సేవ చేసుకోవడానికి నాకైతే ఇది ఒక పెద్ద అదృష్టం, అవకాశం వెళ్ళే వాళ్ళకి మాత్రం నిజంగా నేను మొన్ననే వెళ్ళొచ్చా ఐదు రోజులు. సో సేవ అంటే అక్కడ మనం చేసుకునేదంటే చాలా పుణ్యం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి అవకాశం రాదు. వెళ్ళాలనుకునే వాళ్ళకి అయితే ఇమీడియట్గా ఇది కాంటాక్ట్ అయ్యి అంటే సీజన్ వైజు ఇట్లా మార్నింగ్ సెక్షన్ ఈవినింగ్ సెక్షన్ అనేది కనుక్కొని మీరు వెళ్ళాలి. ఇక్కడ సాహితీ మేడంని మిమ్మల్ని కాంటాక్ట్ అయితే సాహితీ మేడం.